కోనరావుపేట మండలం మామిడిపల్లి గ్రామంలో ఫిబ్రవరి తొమ్మిదిన జరిగే మాఘ అమావాస్య జాతరకు వచ్చే భక్తులకు మెరుగైన వసతి సౌకర్యాలను కల్పిస్తామని శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయ ఈవో కృష్ణప్రసాద్ అన్నారు. శనివారం ఆలయ ధర్మకర్తల మండలి సమావేశ మందిరంలో జడ్పీ చైర్పర్సన్ అరుణ అధ్యక్షతన వివిధ శాఖల అధికారులతో సమన్వయ సమావేశం జరిగింది. జాతరకొచ్చే భక్తులకు ఇబ్బంది కలగకుండా ఆర్టీసీ అధికారులు తగిన బస్సు సౌకర్యాన్ని కల్పించాలని ఆమె కోరారు. మాఘ అమావాస్య జాతరకు రాజన్న ఆలయం నుంచి అన్ని ఏర్పాట్లు చేస్తామని ఈవో కృష్ణప్రసాద్ తెలిపారు. ఈ కార్యక్రమంలో M P P Chandraiah Goud, R D O Madhusudan, C E S vice chairman Tirupati, sarpanch Kokkula Bharatha Narsaiah, M P D O Ramakrishna, S I Anjaneyulu, deputy tahsildar Satyanarayana, superintendent Sriramulu, ఆలయ ఇన్ఛార్జి నరేందర్, ఉప సర్పంచ్ ఎల్లల రామరెడ్డి, అర్చకులు హరికృష్ణ, లక్ష్మణ్, జూనియర్ అసిస్టెంట్ దేవయ్య, కమలాకర్, ఆయా శాఖల అధికారులు పాల్గొన్నారు.
సో చూసుకోవాల్సిందిగా సంబంధిత శాఖలందరికీ మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. సో దీన్ని అందరి కోఆర్డినేషన్ తోటి మనం దీన్ని ఈసారి సక్సెస్ఫుల్గా జరుపుకోవాలని కోరుతున్నాం.
ఇప్పుడు కూడా ఇంకా మిగతా రోజుల కంటే పోయిన సంవత్సరానికంటే, ఎందుకంటే ప్రతి సంవత్సరం ఇంత మెరుగుపడుకుంటూ పోతూ ఉంటేనే దానికి ఒక అందం ఉంటుంది. అలాగే ఆ రాముల వారి కృపతోటి అందరూ కూడా ఎప్పుడైనా కూడా మాఘ అమావాస్య అని అంటే ఎప్పుడో ఎప్పటి నుంచో ఉన్నది కాబట్టి ఆ ధర్మాన్ని మనం పాటించుకుంటూ కూడా భక్తులు కూడా పెద్ద సంఖ్యలో యాభై వేలు హాజరవుతారని అంచనా ఉన్నది కాబట్టి భక్తులకు అనుగుణంగా ఏర్పాటు చేయాలి ప్రతి అధికారి కూడా. ఎందుకంటే బందోబస్తు ఏర్పాటుకు ఎస్ఐ గారు ఏంటంటే ఎప్పుడు కానీ మనము దుకాణాలు ఎంతవరకు ఉన్నాయో కొంచెము వాళ్ళకు ప్లేస్ కూడా ఏదైనా ప్లేట్ బండి పెట్టినప్పుడు ఆ ప్లేస్ కన్వీనియంట్గా చేసినట్టయితే కూడా రోడ్డు సైడ్కు వాళ్ళు దుకాణాలు వేసుకోవడం జరుగుతుంది. ఫ్లో ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే ఒకటే రోజు పెద్ద ఎత్తున అంత జనం రా వస్తారు కాబట్టి అక్కడ వేరే రోడ్డు ఏర్పాటు లేదు కాబట్టి ఒకటే రోడ్డు నుంచి కాబట్టి ఆ రోడ్డుకు మనం ఎక్కడైతే లాస్ట్లో జర అదే పోలీస్ బందోబస్తు ఎక్కువ ఉన్నట్టయితే కూడా కొంచెం ఈజీగా భక్తులు దేవుని దగ్గరికి వెళ్ళిపోతారు కాబట్టి ఆ బందోబస్తు ముందు ప్రియారిటీగా బందోబస్తు చూసుకోవాలి. డాక్టర్ గారు కూడా మనకు ఆరోగ్యపరంగా కూడా ఏదన్నా భక్తులకు ఇబ్బంది కలిగినట్టయితే కూడా ఇక్కడికి స్వామివారి దగ్గరికి వస్తే ఏదన్నా ఆపద పడి భక్తులకు ఏమన్నా ఇబ్బంది అయినట్టయితే మాకు ఏది అందలేదు అనుకుంటే కూడా వాళ్ళ డాక్టర్ తరఫున కూడా వాళ్ళు కూడా ఏర్పాటు చేసుకోవాలి. ఎందుకంటే మిగతా స్టాఫ్ను కూడా ఎక్కడున్నా తీసుకొని కొద్దిగా స్టాఫ్ పెంచుకొని అక్కడ అందుబాటులో ఉండాలి ప్రతి ఒక్కరు కూడా షిఫ్ట్లు వారుగా. ఎందుకంటే పొద్దున్న నుంచి మధ్యాహ్నం వరకు కొంచెం మధ్యాహ్నం నుంచి వెళ్ళి సాయంత్రం వరకు సాయంత్రం వరకే ఫ్లో ఉంటుంది కాబట్టి ఆ సాయంత్రం వరకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఎవరికన్నా ఏదన్నా చిన్న మిస్టేక్ అయ్యాయో కాలు జారు చేజారు అడ్డం పడ్డా కూడా వాళ్ళు చూసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.